ఈరోజు రా కదలిరా అంటూ చంద్రబాబు నాయుడు గారు పూరించినటువంటి సమర శంఖారావం ద్వారా రాబోయే రోజుల్లో 2024 ఎన్నికల్లో మరలా తెలుగుదేశం జనసేన ప్రభుత్వం అధికారంలోకి రావాలనేది దాని ద్వారా ఈ సభ ద్వారా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అరాచకమైనటువంటి పరిపాలన, అసమర్థ పరిపాలన, అవినీతి పరిపాలన, జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈరోజు ఇంటికి పంపించే విధంగా ఏ విధంగా మనందరం కూడా సంసిద్ధులై ముందుకు వెళ్ళాలనేది ఒక దిశానిర్దేశం చేసే విధంగా ఈ సభలు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు మనందరం కూడా ఆలోచించాలి. 4.5 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి ఆకాంక్షించలేదు. ఏ రోజు కూడా ఈ రాష్ట్ర ప్రజల బాగోగుల గురించి ఆలోచన చేయలేదు. కేవలం తాడేపల్లి ప్యాలెస్కి పరిమితమై ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగాను కూడా అడ్డగోలుగా దోచుకుంటూ ఈ రాష్ట్రంలో రాజకీయ కక్షలు పెంచి ప్రతిపక్ష నాయకులను ఇబ్బందులు పెడుతూ ప్రతిపక్షాల మీద కేసులు పెడుతూ ఈరోజు అన్ని విధాలుగాను కూడా ఇబ్బందులు పెట్టి ఈరోజు అన్ని ఒక మద్యంలో కానీ ఇసుకలో కానీ మట్టిలో కానీ ఇది లేదు అది లేదు అన్నిటిలోనూ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి సహజ వనరులన్నింటినీ కూడా దోచుకుంటూ పబ్బం గడుపుకుంటూ 4.5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు మనందరం కూడా ఆలోచించాలి. ఇటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన 4.5 సంవత్సరాల్లో ఈరోజు రాష్ట్రం మగ్గిపోయింది. ఇవన్నీ కూడా ఆలోచించి చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసి 53 రోజులు జైల్లో పెట్టారు. ఎటువంటి కేసుల్లోనూ కూడా ఎటువంటి ఆధారాలు లేకుండా స్కిల్ డెవలప్మెంట్ కేసు అని చెప్పి ఈరోజు 53 రోజులు జైల్లో పెట్టారు. అటువంటి సమయంలో నేను మీకు అండగా ఉంటానని ముందుకు వచ్చి ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రహిత పరిపాలన తీసుకురావాలంటే తెలుగుదేశం జనసేన ముందుకు వెళ్ళాలని పెద్ద మనసుతో ముందుకు వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ముందుకు రావడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రహిత పరిపాలన రావాలి, ఈ రాష్ట్రం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తరిమివేయాలనే ఒక ఆలోచనతో తెలుగుదేశం జనసేన రెండు పార్టీలు కూడా కలిసి పోటీ చేయాలని ఒక మంచి ఆలోచనతో ముందుకు వచ్చి చంద్రబాబు నాయుడు గారితో ఈరోజు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు మనందరం కూడా తెలుగుదేశం జనసేన శ్రేణులందరూ కూడా అటు తెలుగుదేశం అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, ఇటు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఆలోచనలకి అనుగుణంగా ఈ రాష్ట్రంలో వచ్చే 100 రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తరిమి తరిమి సరిహద్దులు దాటించి కొట్టే విధంగా ప్రతి కార్యకర్త కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు మనందరం కూడా చూసాం, చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్న, అధికారంలో ఉన్న ప్రజల పక్షాన్ని నిలబడ్డారు. ఆ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగువారి ఆత్మాభిమానం కోసం తెలుగుదేశం పిలుస్తుంది రా కదలి రా అని చెప్తే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తెలుగువారిలో మరలా ఆత్మవిశ్వాసం నింపి రాష్ట్రాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టించే విధంగా మరలా రా కదలి రా అని పిలుపివ్వడం జరిగింది. ఈరోజు మనందరం కూడా ఆలోచించి ఇటువంటి నికృష్టమైనటువంటి పరిపాలనని అంతమొందించే విధంగా ప్రతి ఒక్కరూ కూడా కృషి చేయాలి. ఈరోజు అన్ని విధాలుగాను కూడా రాష్ట్రాన్ని అన్యాయం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి మన శాసనసభ్యులు, మంత్రులు ఎటువంటి అవినీతులు చేస్తున్నారో మనందరం కూడా చూసాం. ఈరోజు అవినీతికి హద్దులు లేకుండా ఇదని లేదు అదని లేదు, నియోజకవర్గంలో ఏ పని చేయాలన్నా ఇంతని రేటు పెట్టి దోచుకుంటూ కోట్లాను కోట్లుగా దోచుకున్నటువంటి పరిస్థితి. ఈరోజు మనందరం కూడా ఆలోచించాలి. ఒక పక్క నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయినాయి. ఈరోజు కల్తీ మద్యం వలన ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. యువకులు 35 సంవత్సరాలు, 40 సంవత్సరాలు ఉన్నటువంటి యువకులందరూ కూడా ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఈరోజు మహిళలు డ్వాక్రా రుణాలని చెప్పాడు, వడ్డీ లేని రుణాలు ఇస్తామన్నాడు. కానీ ఈరోజు 2 రూపాయలు వడ్డీలు వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి. మరొక పక్క యువత భవిష్యత్తుని నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు యువతకి ఎక్కడా కూడా ఈ రాష్ట్రంలో గల్లీ గల్లీలో ప్రతి కిల్లీ కొట్టులో కూడా ఈరోజు గంజాయి విచ్చలవిడిగా దొరుకుతుందంటే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా అధికార ముసుగులో చేస్తున్నటువంటి వ్యాపారం గంజాయి వ్యాపారం అని సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు ఆ విధంగా యువతని నిర్వీర్యం చేసే విధంగా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నాడు. యువత భవిష్యత్తుని నిర్వీర్యం చేసి గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అమలు చేసినటువంటి అనేక పథకాలని రద్దు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు మరలా యువత భవిష్యత్తు బాగుండాలన్నా, రైతాంగం భవిష్యత్తు బాగుండాలన్నా, మహిళలకు అన్నీ బాగుండాలన్నా, ఈ రాష్ట్రంలో ఉద్యోగస్తులు అన్ని వర్గాలు, వ్యాపార వర్గాలు, వాణిజ్య వర్గాలు అందరికీ కూడా అన్నీ బాగుండాలంటే.